హాయ్ అండి, అందరికీ నమస్తే. మొన్న పాలకూర తెంపుకోవడానికి ఒక రైతు దగ్గరకు వచ్చాను. ఆ రైతు పొలంలో ఏడు కుక్క పిల్లలు ఉన్నాయి. చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. అవన్నీ కూడా streetdogs. అయితే అవి ఆకలితో ఉన్నట్లు నాకు కొంచెం అనిపించింది. అందుకే వాటి ఆకలిని తీర్చుటకు ఈరోజు pedigree తీసుకొచ్చాను. నా వెనుక భాగంలో షెడ్డు కనిపిస్తుంది కదా, ఆ షెడ్డు దగ్గరనే కుక్క పిల్లలు ఉన్నాయి. ఆ కుక్క పిల్లల్ని ఇప్పుడు చూద్దాం. కుక్క పిల్లలు ఎక్కడ కనిపించడం లేదు, ఇక్కడనే ఎక్కడనో ఉంటాయి. ఇక్కడ కూడా లేవు. అవి పండుకునే స్థలము ఇవే. చూద్దాం, అక్కడ రైతు ఉన్నాడు, రైతుని అడిగి తెలుసుకుందాం. కుర్మన్నా, కుక్క పిల్లలు ఉన్నాయి కదా ఎక్కువే? కుక్క పిల్లలు ఉన్నాయి కదా ఎక్కువే? కుక్క పిల్లలు కుక్క పిల్లలు
ఉన్నాయి.
ఏడున్నాయి? చూస్తే కనిపిస్తలేవు ఒకటి కూడా. ఇంకా బయట గిట్ల పోయినావా ఎట్లా? బయట గిట్ల పోయినావా?
ఇప్పటికైనా ఉంటాయి.
రైతు కుర్మన్న ఇక్కడనే పాలకూర ఏమేమి వేసిన కూరగాయలు ఇక్కడ?
మిరపకాయ మిరపకాయలు, ఉల్లిగడ్డ, పాలకూర, టమాటా, వండుకూర, మెంతం కూర.
మెటక వేసిన మొన్న తీసుకపోయింది దగ్గర బాగుంది, మంచిగా తాజాగా ఉంది.
రేట్లు బాగుంటాయి.
చూద్దాం దా కుక్క పిల్లలు ఏడున్నావు. ఇవి ఏతం అని కొద్దిగా
చికెన్
చూస్తే తల్లి కుక్క కూడా ఉండే, అది కనిపిస్తలేదు. అక్కడ లోపలికి పోయినావు ఎట్లా?
కనుక రాళ్ళకెళ్ళి ఉంటుంది.
ఆవు చూస్తే ఇక్కడ లేవు కదా. ఉంటున్నాయి కానీ దా దా జియో పిలుసు, నువ్వు పిలుసు.
యో యో యో
పైన ఉన్నాయి, అదిగో బండ మీద పరున్నాయి, ఏమీ అనకుండా. రైట్, వాటి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. ఏమంటలేవు చూడ, పండుకొని కూడా పండుకొని కూడా ఏమంటలేవు.
యో.
దా దా, ఉండ ఉండను ఉండని.
దా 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 దా. రే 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 రే, ఎట్లా చుట్టుముట్టింది రే. దా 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 దా. కర కర కర. తిన తినండి, ఎడ ఎడ తినండి, ఎడ తినండి, తినండి, ఎడ తినండి, ఎడ తినండి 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 తినండి. ఎడ వేసిన చూడే. వెరీ గుడ్, తింటున్నాయి. ఇక్కడ ఐదు మాత్రమే ఉన్నాయి, ఇంకా రెండు ఎక్కడ పోయినాయో. puppies చాలా బాగున్నాయి. వీటి గురించి ఇక్కడ pedigree తీసుకొచ్చి వీటికి పెట్టాలనుకున్నాను, పెట్టాను. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇవన్నీ కూడా street puppies, బాగా ఆకలితో ఉన్నట్లున్నాయి. ఆగా ఆగా. తినండి ఆడ, ఆగ చూడు వేసిన చూడు ఆడ. తినండి తినండి, ఆగ ఆడ ఆడ ఆగ తిన తినండి, అవి ఉన్నాయి చూడు ఆడ. ఓ ఓ ఓ తినండి తినండి. దా దా తినండి, ఇక్కడ అసలు తినండి తినండి. ఇంకా రెండు లేవు కుర్మానా, ఎక్కడ పోయినావే మరి అవి?
ఆడ ఐదు లేవు, రెండు తల్లి కానీ మనం తక్కువ.
ఐదు ఉన్నాయి ఇక్కడ. అట్లానా? చూడరా చూడు చూడు చూడండి, వెరీ బ్యూటీ బ్యూటీ can. చూడండి. మరి చూడు, బాగా చూడు, చూడరా.
ఇంకా ఉన్నాయేమని ఎత్తుకులాడుతున్నారా పిల్లలు? అయిపోయినారా మొత్తం? కాగితం పక్కన పడింది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ తీసుకొస్తా మీకు, అట్లనా? రైట్. దా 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 దర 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 దర. ఓ ఓ ఓ ఆగా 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 ఆగరా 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 బుడ్డ కొడుకులారా. దా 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 దా. ఇంటికాడ ఉన్న పప్పి లాక్కనే ఉన్నావారా నువ్వు? ఇంటికాడ ఉన్న పప్పి లాక్కనే ఉన్నావు. దా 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 దా. రారా బుడ్డ కొడుక. అసలు ఇంటికాడ ఉన్న పప్పి లాగానే ఉంది సేమ్. పనుకో. రైట్, మంచిది. ఓకే పిల్లలు, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ టైం. ఫ్రెండ్స్, నేను కుక్క పిల్లలు మీకు చూపించాను కదా. ఈ కుక్క పిల్లలు నచ్చితే, నా వీడియో నచ్చితే మీరు నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఓకే.